సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ నర్సులుగా విధులు నిర్వర్తిస్తున్న తమను అకస్మాత్తుగా తీసివేశారంటూ ఆవేదనకు గురయ్యారు. పై అధికారులను కలిసినా తమకు సరైన సమాధానం దొరకడం లేదన్నారు. తమను విధుల్లోకి తీసుకుని న్యాయం చేయాలని కోరారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో తమ సేవలను ఉపయోగించుకుని అకస్మాత్తుగా తీసివేయడం సరికాదంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అవుట్సోర్సింగ్ నర్సులు నిరసన వ్యక్తం చేశారు. ఆపద కాలంలో సేవలను వినియోగించుకుని అకస్మాత్తుగా విధులకు రావద్దంటూ పై అధికారులు చెప్పడంతో ఒక్కసారిగా ఆందోళనకు గురైనట్లు వాపోయారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీలో నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నామని చెప్పారు. తమ గోడును చెప్పుకోవడానికి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ కార్యాలయానికి వచ్చామన్నారు. సిఐటి జిల్లా నాయకుల సహకారంతో ఎనభై మంది అవుట్సోర్సింగ్ నర్సులు ఆరోగ్య శాఖ మంత్రిని కలిసినప్పుడు తీసుకుంటామని తెలిపారన్నారు. అయినప్పటికీ అధికారులు విధుల్లో తీసుకోవడం లేదన్నారు. జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు తమను వెంటనే విధుల్లోకి తీసుకుని తమ కుటుంబాలకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మేము పంతొమ్మిదో తారీఖు అందరినీ టర్మినేట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపుగా అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అయినా కానీ ఎక్కడ రెస్పాన్స్ ఎక్కడ సరిగా పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వట్లేరు. ఒకసారి లాస్ట్ అపాయింట్మెంట్ దొరకకుండా ఏదో ఒక రకంగా మేము ఆ సార్ని కలిసాము, హెల్త్ మినిస్టర్ని. సార్ మాకు హామీ ఇచ్చారు, ఒక్కరు కూడా మీరు రోడ్డు మీద ఉండరమ్మా, ఎయిత్ లోపు మీరు అందరు ఆర్డర్ కాపీ తీసుకొని ఉంటారు, మీరు మీ సార్కి కాల్ చేసి మా ముందే కాల్ చేసి సార్కి చెప్పారు. అయినా కానీ మాకు ఇక్కడ ఏం పాజిటివ్ రెస్పాన్స్ ఏం కనిపించట్లేదు. అంటే మాకు పోస్టులు ఇస్తాం, హండ్రెడ్ మెంబర్స్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాం అన్నమాట మాకు హామీ ఇచ్చారు సార్. ఇక్కడేమో ఫార్టీ త్రీ ఉన్నాయి, థర్టీ త్రీ ఉన్నాయని చెప్పి ఏదో ఒక రకంగా అసలు ఎవరిని కలవడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేరు. ఏదో ఒక రకంగా మమ్మల్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. దయచేసి మా గురించి అందరు ఆలోచించి మాకు న్యాయం జరిగేటట్టు చేయాలని కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి స్టాఫ్ నర్సులని మరి గత నెల పంతొమ్మిదవ తేదీ నాడు టర్మినేట్ చేసినటువంటి పరిస్థితి తెలిసిందే. మరి ఇప్పటి వరకు వాళ్ళందరినీ కూడా వివిధ ఖాళీ ఉన్నటువంటి ఎన్హెచ్ఎం పోస్టులలో భర్తీ చేయాలని చెప్పేసి పంతొమ్మిదవ తేదీ నుండి వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహిస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించి వీళ్ళని ఎన్హెచ్ఎంగా భర్తీ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుంది. మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు మరి రాజనరసింహ సార్ని కూడా, దామోదర రాజనరసింహ సార్ని కూడా కలవడం జరిగింది. రాజనరసింహ సార్ను వెంటనే జోక్యం చేసుకొని ఈ ఆడబిడ్డలకి న్యాయం చేస్తా అని చెప్పేసి వంద మందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి వెంటనే అక్కడనే ఉండి ఫోన్ కాల్ ద్వారా డిఎంహెచ్ఓ గారికి చేయడం అనేటువంటిది జరిగింది. ఫోన్ కాల్ చేసిన సందర్భంలో డిఎంహెచ్ఓ గారు డెబ్బై ఐదు మందికి ఎన్హెచ్ఎం ద్వారా వేకెన్సీ ఉన్నాయని చెప్పి చెప్పారు. డెబ్బై ఐదు కాదు, మరి మిగతా ఇరవై ఐదు మందిని ఏం చేస్తామని చెప్పేసి మంత్రి అడిగిన సందర్భంలో వంద మందికి న్యాయం చేస్తాం సార్ అంటే ఖచ్చితంగా న్యాయం చేయాలి, ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క ఆడపిల్ల కూడా రోడ్డు మీద తిరగొద్దు అని చెప్పేసి వెంటనే వాటిని ఎన్హెచ్ మీద నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి మంత్రి గారు ఆదేశించినప్పటికీ మరి మొన్నటి రోజున మంత్రి గారిని కలిసిన తర్వాత డిఎంహెచ్ఓ గారి దగ్గరికి వస్తే డిఎంహెచ్ఓ గారు అరవై ఐదు ఉన్నాయి, అరవై తొమ్మిది ఉన్నాయి అని రకరకాల మాటలు చెప్పి ఈరోజు కాలం వెల్లదీస్తున్నటువంటి పరిస్థితి. సార్ గారు మేము కోరేది ఒకటే, వంద మంది కుటుంబాలకి న్యాయం చేయాలన్నటువంటి తపనతోటి ఈరోజు మేము మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలి, డిఎంహెచ్ఓ జోక్యం చేసుకుని ఎన్హెచ్ఎం ద్వారా వంద మందికి ఉద్యోగావకాశాలు కల్పించేదానికోసం.